అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సైకోటిక్ రాముడు ముప్పై ఎనిమిదో భాగం. రచయిత రూప గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. ఎప్పుడో నీకు దూరమైన నీ ఫ్యామిలీ మళ్ళీ నీ దగ్గరికి తెచ్చాడు. అలాంటిది ఈ టైంలో నువ్వు హ్యాపీగా ఉండాలి కానీ బాధపడకూడదు. ఇప్పటి వరకు నీ కూతుర్ని నీ భార్యని ఇవ్వలేని సంతోషాన్ని ఇప్పుడు ఇవ్వు. వాళ్ళతో గడపలేని టైంని ఇప్పుడు గడుపు. మళ్ళీ మీ జీవితాల్లోకి ఆనందాన్ని ఆహ్వానించనని తనకి ధైర్యం చెప్తాడు ధనుంజయ్. కళ్ళు తుడుచుకొని సరే బావా అని అంటాడు. అన్నయ్య నువ్వు నువ్వు ఇక్కడ ఎలా అని అడుగుతుంది ఆనందంతో పాటు ఆశ్చర్యంగా. అత్తయ్య మీరు ఎక్కువగా ఆలోచించకండి, అది మీ హెల్త్కి ఇబ్బంది. నేను చెప్పేది మొత్తం వినండి. తన జీవితంలో తనకు తెలియంది ఏదో వింటున్నట్లుగా ఆకాష్ చెప్పేది మొత్తం వింటుంది మహా. ఆమె కళ్ళు ఆనందంతో ఉప్పొంగిపోతాయి. అంటే వైషు నీ దగ్గర ఉందా? అవును తల్లి, ఆ దేవుడు నా నుంచి నిన్ను దూరం చేశాడు అనుకున్నా కానీ మళ్ళీ నిన్నే భూమి రూపంలో నా ఇంటికి పంపించాడని తెలుసుకోలేకపోయాను. నేను నీకు చేసిన అన్యాయానికి నా కూతురు ప్రాయశ్చిత్తం చేసిందనుకో అన్నయ్య అని భాస్కర్రావు గారు చేయి పట్టుకొని అంటుంది. అలా మాట్లాడకు తల్లి, ఇన్ని రోజులకి నిన్ను చూశాను, అదే నాకు చాలు అని అంటాడు. అన్నయ్య, నాన్న, అమ్మ అవేమి ఇప్పుడు వద్దు తల్లి, నువ్వు త్వరగా కోలుకో, అదే చాలు అని అంటాడు కళ్ళు తుడుచుకొని. అన్నయ్య నేను వైషుని చూడాలి. చూద్దు తల్లి, కానీ ఇలాంటి పరిస్థితుల్లో కాదు, నువ్వు మళ్ళీ నార్మల్ అవ్వాలి అప్పుడే. కానీ నాకు ఇక్కడ ఉండాలని లేదన్నయ్య. మీరు బాధపడకండి అత్తయ్య, నేను డాక్టర్తో మాట్లాడి మిమ్మల్ని ఎప్పుడు తీసుకుని వెళ్ళాలనేది అడుగుతాను. సరే బాబు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో తెలియదు కానీ నీ దయ వల్ల ఈరోజు ఇలా ఉన్నానని చేతులు జోడించి అంటుంది మహా. అయ్యో అదేం మాటలు అత్తయ్య, అలా అనకండి అని ఆమె చేతులు కిందకు దించి, మీకోసం ఇంకో ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు. ఎవరు అని తలుపు వైపు చూస్తుంది. అంకుల్ మనం వెళ్దాం రండి అని అంటాడు. జాగ్రత్త మహా, నేను మళ్ళీ వస్తానని వెళ్ళిపోతాడు భాస్కర్రావు. బయటకు వచ్చిన ఆకాష్, మామయ్య మీరు వెళ్ళి అత్తయ్యతో మాట్లాడరండి. లేదు ఆకాష్, నేను వెళ్ళలేను. ఇప్పుడు కానీ మీరు మాట్లాడకపోతే తర్వాత మళ్ళీ మీరే రిగ్రెట్ ఫీల్ అవుతారు అంటాడు ఆకాష్. ధైర్యంగా ఒక్కొక్క అడుగు వేసుకొని లోపలికి వెళ్తాడు వీరేంద్ర. డోర్ సౌండ్కి ఆతృతగా చూస్తుంది మహా. చిన్నగా లోపలికొచ్చిన వీరేంద్రను చూసి షాక్ అవుతుంది. వీరు అన్న పిలుపు ఆమె నోటి నుండి మహా అని డోర్ దగ్గరే నిలబడిపోతాడు వీరేంద్ర. కాసేపు దూరం నుంచే ఒకరినొకరు రెప్ప వేయకుండా అలాగే చూసుకుంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి దూరం పెట్టావు, ఇంకైనా నాకు దగ్గరగా రా వీరు అని అంటుంది. ఆ మాటకి తన లోపల ఉన్న వంద ప్రశ్నలకు సమాధానాలు దొరికినట్లుగా ఆమె చెంతకు వెళ్ళిపోతాడు వీరు. నన్ను క్షమించు మహా, నా వల్ల నీకు ఎన్నో ఇబ్బందులు, ఎంతో నరకం చూశావు, నన్ను క్షమించని ఆమె కాలు పట్టుకోవడానికి వెళ్తాడు. వీరు ఏం చేస్తున్నావు, ప్లీజ్ అలా చెయ్యకు వీరు.
నేను తట్టుకోలేను. నువ్వు ఏది కావాలని చేయలేదని నాకు తెలుసు వీరు. మేము ముంబై వెళ్ళినా మాకు ఎంతగానో హెల్ప్ చేశావు. అది నాకు తెలియదు అనుకోవద్దు. ఆశ్చర్యంగా చూస్తాడు వీరేంద్ర. అవును వీరు, నువ్వు మా కోసం చేసిన ప్రతిదీ నాకు తెలుసు. నువ్వు పెట్టిన సాబీరా అనే అతను మొత్తం నాకు చెప్పింది. నిన్ను ఎన్నిసార్లు చూడాలనిపించినా చూడలేని పరిస్థితి. వైషు నీ గురించి అడిగినప్పుడల్లా రంపంతో కోసినట్లయింది నా పరిస్థితి. కొన్నాళ్ళకి ఏమైందేమో నన్ను అడగడం కూడా మానేసింది ఆ చిట్టి తల్లి అని తన మనసులో మాటలు బయటపెట్టింది మహా. కానీ వైషుకి మాత్రం నువ్వంటే చాలా ఇష్టం వీరు. నీ గురించి ఎవ్వరు బ్యాడ్గా మాట్లాడినా సహించలేదు. అవును, నువ్వు వైషుని చూసావా? చూశాను మహా, కానీ తనకి నేనే తన తండ్రినని తెలియదు. లేదు వీరు, తనకి నువ్వు తెలుసు. ఏంటి మహా నువ్వు అనేది? అవును వీరు, వైషుకి నువ్వు తెలుసు. మనం హైదరాబాద్ వచ్చాక మనిద్దరికీ మీ ఫ్రెండ్ ఒకరు ఫోన్లో ఫోటో తీస్తే దాన్ని నువ్వు ఫ్రేమ్గా చేయించావు కదా, అది వైషు చూసింది. ఆ రోజు మీ ఇంటి దగ్గర నుండి నేను వచ్చేసాక ఆ రౌడీలకు కనిపించకుండా ఆ ఫోటో ఒక్కటే తీసుకుని వచ్చాను. అలానే ముంబైలో ఆ శంకర్ మా కోసం వచ్చినప్పుడు కూడా ఆ ఫోటో వైషు దగ్గరే ఉంది. చాలాసార్లు నీ గురించి అడిగేది, కానీ నేనే చెప్పేదాన్ని కాదు. కానీ కొన్నాళ్ళకి తనే అడగడం మానేసి వైషుకి ఏమనిపించిందేమో తెలియదు. కానీ నువ్వే తన తండ్రి అని తనకు తెలుసు. తెలిసి కూడా నీకు చెప్పలేదంటే మేబీ నువ్వెక్కడ తనకు దూరం అయిపోతావే అనుకున్నట్లుంది అని అంటుంది మహా. ఇంతలో డోర్ ఓపెన్ చేసుకుంటూ వస్తాడు ఆకాష్. మహా, వీరేంద్ర దూరం జరుగుతారు. అత్తయ్య, డాక్టర్తో మాట్లాడాను, నిన్ను ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. మామయ్య, నువ్వు భాస్కర్ అంకుల్తో అత్తయ్యని తీసుకొని వచ్చేయండి. ఇప్పటికీ ఒక వంద సార్లు మీ కూతురు నన్ను అడిగిందంట, వెళ్ళకపోతే మళ్ళీ ఏడుస్తుందని నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళడానికి అంటాడు. సరే బాబు అని అంటుంది. మీకు కావాల్సిన థింగ్స్ అన్నీ గీత తీసుకొని వస్తుంది. సరే ఆకాష్ అంటాడు. బయటకు వచ్చాక ధనంజయ్ కూడా మహాగారితో మాట్లాడి ఇంటికి స్టార్ట్ అవుతాడు ఆకాష్తో. గీత, దీంట్లో ఫుడ్ ప్లేట్స్ ఉన్నాయి. ఈ బ్యాగ్లో అత్తయ్యకి చీరలు అవి పెట్టాను, జాగ్రత్తగా ఇవ్వు. సరే అమ్మా అని అంటుంది. కిరణ్ గీతని హాస్పిటల్లో దించి ఈవినింగ్ వరకు అక్కడే ఉండి అత్తయ్య చిన్నమ్మని తీసుకొనిరా అంటుంది సునీత. సరే అమ్మా అంటాడు. బయటకు వెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తాడు. తన వెనకే గీత కూడా వెళ్తుంది. గట్టిగా పట్టుకో గీత, వాడు గాల్లోనే డ్రైవ్ చేస్తాడంటుంది కస్తూరి. సరే ఆంటీ అని కిరణ్ భుజం మీద చేవేస్తూ అందరికీ బాయ్ చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. కొంత దూరం వెళ్ళాక ఇంకా భుజం మీద చేయి తీ గీత, ఇక్కడ మీ వాళ్ళు ఎవరూ లేరులే చూడ్డానికి అని అంటాడు కిరణ్. ఆ మాటలకి గీత మనసు చాలా బాధపడుతుంది. హాస్పిటల్ రీచ్ అయ్యేంత వరకు ఇద్దరి మధ్య మౌనం. ఎవరు ఏ ఒక్క మాట కూడా మాట్లాడరు. హాస్పిటల్ రీచ్ అయ్యాక బైక్ పార్క్ చేస్తూ వస్తుండగా వాళ్ళకి ఎదురొస్తాడు భాస్కర్రావు. నాన్న మీరు అని అంటుంది గీత. నువ్వు బాబు వస్తున్నావని ఆకాష్ చెప్పాడమ్మా, అందుకే ఇక్కడే ఉన్నాను. అత్తయ్యకి ఇప్పుడు ఎలా ఉంది నాన్న? బాగుందమ్మా, తను విశ్రాంతి తీసుకుంటోంది. సరే పదండి నాన్న, నేను ఒకసారి వచ్చి మాట్లాడతాను. వద్దమ్మా, నువ్వు కిరణ్ వెళ్ళి అలా టీ తాగిరండి. ఎలానో అత్తయ్య నిద్రపోతుంది కదా, మెలకు వచ్చాక నేనే పిలుస్తాను. ఆ మాటలకి గీత మౌనంగా నేలచూపులు చూస్తుంది. పర్లేదు అంకుల్, నాకు తాగాలని లేదు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను, మీరు లోపలికి వెళ్ళండి అంటాడు కిరణ్. సరే బాబు అని తెచ్చిన ఫుడ్ చీరలు అన్నీ తీసుకొని లోపలికి వెళ్తాడు భాస్కర్ రావు. రెండు నిమిషాల తర్వాత టీ తెచ్చి గీతకిస్తూ ఉంటాడు కిరణ్. పరధ్యానంలో ఉన్న గీత కిరణ్ ఇస్తున్న టీని చూసుకోకుండా చెయ్యి ఆనిస్తుంది. గీత టీ కప్ పట్టుకున్న అన్న భ్రమలో కిరణ్ కప్పుని కిందకు వదిలేస్తాడు. అది మిస్ అయ్యి గీత మీద టీ పడిపోయి అమ్మా అని గట్టిగా అరుస్తుంది. వెంటనే తేరుకున్న కిరణ్ గీత ఏమైంది అని తన చెయ్యి తీసుకొని చూస్తాడు. అప్పటికే ఆమె చెయ్యి ఎర్రగా కమిలిపోతుంది. సారీ గీత, నేను చూసుకోలేదు, నువ్వు పట్టుకున్నావని అనుకున్నాను కానీ నేనే వదిలేశాను, సారీ. పర్లేదులే కిరణ్, చూసుకోలేదు కదా అని అంటుంది. ఆమె చెయ్యి మీద ఉఫ్ ఉఫ్ అని ఊదుతాడు కిరణ్. ఆ మంట కన్నా కిరణ్ తన మీద చూపిస్తున్న ప్రేమకి ఇంకా ఇదే చాలా ఆనందంగా ఉంటుంది. ఇప్పుడే ఉండి వస్తానని పరుగున వెళ్ళి పక్కనే ఉన్న మెడికల్ షాప్లో ఆయింట్మెంట్ తెచ్చి అప్లై చేస్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న దివాకర్ కళ్ళలో ఆనందం. దేవుడా, నా బిడ్డని ఇలాగే సంతోషంగా ఉంచు స్వామి అని దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఇక్కడ ఏం చేస్తున్నావు దివాకర్ అని వెనుక నుంచి వచ్చిన భాస్కర్ రావు అంటాడు. ఏం లేదు భాస్కర్ రావు, ఏం లేదు, మనం వెళ్దాం పదా అని గీతని కిరణ్ని చూడకుండా ఉండటానికి భాస్కర్ రావుని లోపలికి తీసుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంటాడు దివాకర్. నువ్వంతగా కంగారు పడకు దివాకర్, ఎప్పటికైనా నా కూతురు మీ ఇంటి కోడలవుతుంది. ఆశ్చర్యంగా చూస్తాడు దివాకర్. అవును దివాకర్, కిరణ్ చాలా మంచివాడు. అంతకన్నా తనకి గీత అంటే ప్రాణం. ఒక ఆడపిల్ల తండ్రిగా నాకు ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పు. నా మాటకి నా కూతురు విలువ ఇచ్చి తను పాస్ అయింది. అలాంటిది నా కూతురు మనసుకు నచ్చిన అబ్బాయిని ఇవ్వకపోతే తండ్రిగా నేను ఫెయిల్ అయినట్టేగా అని అంటాడు. మీరు అంటోంది నిజమేనా? నిజమే దివాకర్, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకు. కొన్ని రోజులు భూమి మహా కోలుకున్నాక ఆకాష్తో ఇంట్లో వాళ్ళతో మే- నేను మాట్లాడి ముహూర్తాలు పెట్టుకుందాం. ఆ మాట అన్నారు అదే చాలు అని ఆనందంతో భాస్కర్ రావుని హక్ చేసుకుంటాడు దివాకర్. నా మీద ఇంత ప్రేమ ఉండి కూడా అంత కఠినంగా ఎలా మాట్లాడుతున్నావు కిరణ్ అని అంటుంది గీత. ఆయింట్మెంట్ రాసేవాడు కాస్త ఆగి, నీ నుంచే ప్రేమే కోరుకున్నాను, అలానే నీ నుంచే కఠినత్వాన్ని కూడా నేర్చుకున్నానని ఆయింట్మెంట్ అక్కడే పడేసి వెళ్ళిపోతాడు. కన్నీరు ఒకటి తక్కువైంది గీతకప్పుడు. ఈవినింగ్ డాక్టర్తో మాట్లాడి భాస్కర్ రావు, దివాకర్, వీరేంద్ర, గీత, కిరణ్ మహాని ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఇంటికి వచ్చిన మహాకి కస్తూరి, భాను ఇద్దరు ఎర్రనీళ్ళతో దిష్టి తీసి లోపలికి తీసుకుని వస్తారు. హాల్లో ఎంతమంది ఉన్నా మహా కళ్ళు మాత్రం భూమి కోసమే వెతకసాగాయి.
అత్తయ్య అంటూ మెట్లు దిగిన ఆకాష్ వైపు చూస్తుంది మహా. భూమి కోసం వెతుకుతున్నారా? అవును బాబు అంటుంది తను పైనుందని. చిన్నగా మహాగారిని పైకి తీసుకొని వెళ్తాడు ఆకాష్. డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన మహాకి బెడ్ మీద హాయిగా నిద్రపోతూ కనిపిస్తుంది భూమి. వైషు మహా మాట కూడా వణుకుతుంది. వైషు అని బెడ్ దగ్గరకు వెళ్ళి కూతుర్ని పిలుస్తుంది. చిన్నగా కళ్ళు తెరిచిన భూమికి ఎదురుగా మహాగారు కనిపిస్తారు. తను చూస్తుంది నిజమా కల అన్న భ్రమలో ఉంది భూమి. అమ్మా నువ్వేనా? నిజంగా నువ్వేనా లేక నేనేమైనా కలకంటున్నానా అంటుంది. లేదు వైషు, నేనే మీ అమ్మని మహా, నీకోసం వచ్చాను తల్లి అని కూతుర్ని హగ్ చేసుకుని మొహం అంతా ముద్దులు పెడుతుంది. అమ్మ అన్న చిన్న అరుపు భూమిలో ఏమైంది తల్లి అని పైన ఉన్న బ్లాంకెట్ తీసిన మహాగారికి నడుము చుట్టి కట్టు కనిపించేసరికి ఏమైంది తల్లి అని కంగారుగా అంటుంది. ఏం లేదు అత్తయ్య, చిన్న ఆపరేషన్ జరిగింది అంతే, మీరు కంగారు పడకండి, భూమికి దగ్గరగా చేరు వేసి ఇక్కడ కూర్చొని మాట్లాడండి, నేను ఇప్పుడే వస్తాను అని బయటకు వెళ్ళిపోతాడు ఆకాష్. ఏమైంది వైషు, ఏంటి కట్టు అని అడుగుతుంది. నువ్వు కంగారు పడకమ్మా అని జరిగింది మొత్తం చెప్తుంది. దేవుడి దయ వల్ల నీకేం కాలేదు, అదే చాలు అని ఎన్నో సంవత్సరాల నుంచి మాట్లాడుకోవాలనుకున్న మాటలన్నీ కూడా ఆ రోజు తల్లి కూతుళ్ళు మాట్లాడుకున్నారు. రాత్రి ఎనిమిది అవుతున్నా ఇద్దరు మాట్లాడుతూనే ఉన్నారు. అప్పుడే రూమ్లోకి వచ్చిన భాను, మహా నువ్వు వస్తే భోజనం చేద్దాం అంటుంది. భాను వదిన ఎలా ఉన్నారంటుంది. బాగున్నాను మహా, నువ్వు ఆకాష్ పుణ్యమా అంటూ ఇలా ఈరోజు మీతో మాట్లాడగలుగుతున్నాను వదిన. ఇన్ని రోజులు వైషుని జాగ్రత్తగా చూసుకున్నందుకు చాలా రుణపడి ఉన్నాను వదిన మీకు. ఏంటి మహా ఆ మాటలు, మేం భూమిని చూసుకోవడం కాదు, తనే మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంది. తన వల్లే మేము ఇంకా ఉన్నామంటే నమ్ము. అయినా ఇప్పుడు ఈ మాటలన్నీ ఎందుకు మహా, రా భోజనం చేద్దువు గాని, నీకోసం మీ అన్నయ్య గారు వెయిట్ చేస్తున్నారు. సరే వదిన, మరి వైషుకి నేను ఫుడ్ తీసుకుని వచ్చాను, మీరు వెళ్ళి తినండి అత్తయ్య అంటాడు వెనక నుంచి ప్లేట్ తీసుకుని వచ్చిన ఆకాష్. అయ్యో బాబు మీకెందుకు, నేనున్నానుగా, ఇలా ఇవ్వండి అని ప్లేట్ తీసుకోబోతూ ఉంటే పర్లేదు అత్తయ్య మీరు వెళ్ళండి, చాలా ఇయర్స్ తర్వాత వచ్చారు, అందరితో కలిసి భోజనం చేయండి అని అంటాడు. సరే బాబు అని ఇంకా మాట్లాడకుండా వెళ్ళిపోతుంది భానుతో. డోర్ దగ్గరికి వేసి వచ్చి భూమి పక్కన కూర్చొని చపాతీ ఒకటి ఉంచి పన్నీర్లో డిప్ చేసి భూమి నోటికి అందిస్తాడు. తన ఫీలింగ్స్ ఎలా చెప్పాలో తెలియని అయోమయంలో చూస్తూ ఉంటుంది భూమి. ఆమె ఫీలింగ్స్ అర్థం చేసుకున్న ఏం తెలియనట్లు తిను అని కళ్ళతోనే అంటాడు. భూమి మాత్రం తినకుండా అలాగే నోరు క్లోజ్ చేసుకుని కూర్చుంటుంది. రెండు నిమిషాలైనా అలానే ఉంటారిద్దరు. ఆకాష్ ప్లేట్ పక్కన పెట్టేసి లేవబోతూ ఉంటే తన చెయ్యి పట్టుకుని పైకి లాక్కుంటుంది భూమి. అది ఎక్స్పెక్ట్ చేయని ఆకాష్ స్లిప్ అయి తన మీద పడబోతూ రెండు చేతులు సపోర్ట్గా పెట్టుకుని బ్యాలెన్స్ అవుతాడు. ఏ మెంటల్ పిచ్చా నీకు అని సీరియస్ అవుతాడు. ఆ పిచ్చే నువ్వంటే, ఇంకా నా మీద కోపంగానే ఉన్నావా? ప్లీజ్ మాట్లాడు ఆకాష్, నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటే ఏదోలా ఉంది అంటుంది. మౌనంగా పైకి లేవడానికి చూస్తాడు ఆకాష్. నీకు ఇలా చెప్తే అర్థం కాదు కదా అని అంటూ తన పెదాలతో ఆకాష్ పెదాల్ని ముడివేస్తుంది. ఎన్నో రోజుల తర్వాత అమృతం దొరికినట్లు అనిపించిన ఇద్దరు దేహాలకి ఒకరికొకరు తేనెని ఇచ్చుకుంటూ వారి యొక్క దాహాన్ని తీర్చుకున్నారు. ఎంతసేపు అయిందనేది కూడా తెలుసుకోకుండా ఇద్దరు పెదాల్ని దూరం జరపడం మర్చిపోయారు.
భూమి అన్న పిలుపుకి ఇద్దరు మైకం విడిచి పెదాలకి విశ్రాంతి ఇచ్చారు. భూమి పెదాలు ఎర్రగా అయితే టమోటా పండులా కమిలిపోయాయి. డ్రాయర్లో ఉన్న లిప్ బామ్ని తీసి తన పెదాల మీద అప్లై చేసి వెళ్ళి డోర్ తీస్తాడు. భూమి తినిందా బాబు అడుగుతుంది భాను. లేదా ఆంటీ, ఎంత చెప్పినా చిన్నపిల్లలా మారం చేస్తోంది. ఒక పీస్ కూడా నోట్లో పెట్టుకోలేదని కంప్లైంట్గా చెప్తాడు ఆకాష్. కళ్ళు ఇంత పెద్దవి చేసుకుని కొరకొరా చూస్తుంది భూమి. ఈ పిల్ల పెరిగిందే కానీ ఇంకా చిన్నపిల్ల చేష్టలు పోలేదని, ఏంటి భూమి ఈ పనులు, అల్లుడు గారిని అలానైనా చేసేదని ప్లేట్ తీసుకుని చీవాట్లు పెడితే మొత్తం తినిపించింది. డోర్కి ఆనుకొని నవ్వుతూ తననే చూస్తున్నాడు ఆకాష్. అప్పుడే పైకి వస్తున్న మహాగారిని వీరేంద్రని చూసి లోపలికి రండని వాళ్ళని తీసుకొని వస్తాడు ఆకాష్. భాను భూమికి వాటర్ తాగించి మూతి తుడిచి కిందకి వెళ్ళిపోతుంది. మహా వీరేంద్ర కలిసి రావడం భూమి మనసు కలకలమవుతుంది. తన దగ్గరికి వచ్చి అటొకరు ఇటొకరు కూర్చొని, భూమి నేనెవరో నీకు ముందుగానే తెలుసా అని తన తల మీద చేయి వేస్తూ అడుగుతాడు వీరేంద్ర. తెలుసు అంకుల్, మిమ్మల్ని చూసిన మొదటి రోజే మీరు నా ఫాదర్ అని తెలిసింది. ఆ రోజు నేను మిమ్మల్ని మళ్ళీ పుట్టానేమో అనిపించింది. చిన్నప్పటి నుంచి మీరు నాతో లేరు. అమ్మని ఎన్నిసార్లు అడిగినా జవాబు చెప్పేది కాదు. అలా అడిగి అడిగి ఇంకా అమ్మని ఇబ్బంది పెట్టలేక అడగడం మానేశాను. కానీ మీకోసం ఆలోచించడం మానేయలేదు. అందరు పిల్లలు వాళ్ళ నాన్నలతో స్కూల్కి, షాపింగ్కి, పిక్నిక్కి వెళ్తే నేను మాత్రం ఒంటరిగా కూర్చునేదాన్ని. నాకే ఎందుకు ఆ దేవుడు ఇలా చేశాడని కోపం వచ్చేది. అలా అలా నా కోపాన్ని కంట్రోల్ చేసుకొని మీ ఫోటో చూస్తూ రోజు మాట్లాడుకొని మీ మీద ఇష్టాన్ని పెంచుకున్నాను. ఆ రోజు హాస్పిటల్లో మిమ్మల్ని చూసిన వెంటనే చెప్పలేని ఆనందం కలిగింది. పెదాల వరకు వచ్చిన నాన్న అనే పదాన్ని మింగేశాను. మళ్ళీ నిజం తెలిసి మీరు దూరం అయిపోతారేమో అని. ఆ రోజు నుంచి మీతో మాట్లాడడానికి ఏ చిన్న అవకాశాన్ని వదులుకోలేదని తన మనసులో తండ్రి పట్ల ఉన్న ప్రేమని వ్యక్తం చేసింది భూమి. తన మాటలు విన్న వీరేంద్ర కళ్ళల్లో నీళ్లు పొంగాయి. మహాగారి పరిస్థితి అయితే అలానే చూస్తూ ఉండిపోయారు. అన్నీ వింటున్న ఆకాష్ మౌనంగా మారిపోయాడు. నన్ను క్షమిస్తావా తల్లి, నా వల్ల నువ్వు మీ అమ్మ పడిన నరకం అంతా ఇంత కాదని చేతులు జోడిస్తూ అంటాడు వీరేంద్ర. అది అలా మాట్లాడకండి నాన్న అని అంటుంది. నాన్న అన్న పిలుపు వీరేంద్రకు చాలా కొత్తగా అనిపిస్తుంది. ఇంకోసారి పిలువని భూమి గడ్డం పట్టుకొని అడుగుతాడు. నాన్న అని ఆయన కడుపులో తలపెట్టుకుని ఏడుస్తుంది భూమి. వాళ్ళ ముగ్గురి కళ్ళల్లో ఆనంద బాష్పాలు. ఆకాష్ ఫోన్ తీసి ఆ దృశ్యాన్ని తన ఫోన్లో క్యాప్చర్ చేస్తాడు. పది కాస్త దగ్గర దగ్గర పన్నెండు అవుతుంది. ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. మామయ్య, అత్తయ్య ఈ రోజు ఇక్కడే పడుకోండి, నేను వెళ్తానన్నాడు ఆకాష్. లేదు బాబు, మీరు రండి, మేము వెళ్తామని వీరుకి సైగ చేస్తుంది మహా. అవును ఆకాష్, నువ్వు ఇక్కడే పడుకో, మేము వెళ్తామని మరో మాట లేకుండా ఇద్దరు వెళ్ళిపోతారు. డోర్ దగ్గరికి వేసి బెడ్ మీదకి వచ్చి భూమి పక్కనే కూర్చుంటాడు. చాలా హ్యాపీగా ఉంది ఆకాష్ అని అతని భుజం మీద తలవాలుస్తూ అంటుంది.
ఇదంతా నీ వల్లే ఆకాష్, చాలా thanks అంటుంది. Thanks ఇలానే చెప్పేది అంటాడు. భూమి చెంపలు ఎరుపెక్కుతాయి. తనని జాగ్రత్తగా థైస్ మీద కూర్చోబెట్టుకొని కంఠం మీద పెదాలు ఆనిస్తాడు. కరెంట్ షాక్ కొట్టినట్లు అవుతుంది భూమికి. ఆకాష్ ఎక్కడో వినిపిస్తుంది ఆమె పిలుపు. అని తన పెదాలతో ఎంగిలి ఆమె కంఠం మీద నుంచి అలా కిందకి తెస్తూ అంటాడు ఆకాష్. ఆకాష్ షర్ట్ కాలర్ గట్టిగా పట్టుకునేస్తుంది భూమి. ఆమె యవ్వనపు శిఖరాల దగ్గర పెదాలు నిలిపి సయ్యాటలాడతాడు పెదాలతో. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది భూమి. అతని రెండు చేతులు నడుము మీద ఉంచి గట్టిగా ప్రెస్ చేస్తాడు. ఆ అన్న మోకింగ్ సౌండ్ ఇస్తుంది భూమి. చిన్నగా డ్రెస్ జరిపి చేతిని లోపలికి పోనిస్తాడు. ఆకాష్ చేస్తున్న చర్యలకు భూమికి ఒంట్లో తుఫాను మొదలవుతుంది. చిన్నగా ఆమె చేతిని పైకి తీసుకుని వస్తాడు. కంట్రోల్ చేసుకోలేక భూమి ఆకాష్ నెట్టడం కోసం కొంచెం ముందుకు బెండ్ అవుతుంది. ఒక్కసారిగా తన కడుపు మెలిపెట్టినట్టయి అమ్మా అంటుంది. వెంటనే తేరుకున్న ఆకాష్ డ్రెస్లో నుంచి చేతిని తీసేసి భూమి are you okay అంటాడు. ఆకాష్ స్టమక్ నొప్పిగా ఉందంటుంది. తనని రెండు చేతులతో చిన్నగా బెడ్ మీద పడుకోబెట్టి డ్రెస్ తీసి పైకి తీస్తాడు. లైట్గా బ్లీడింగ్ అయి ఉంటుంది. వెంటనే డాక్టర్ కాల్ చేసి విషయం చెప్తాడు. భూమిని బెండ్ అయ్యే ఏ పని చేయవద్దన్నాం కదా, మేబీ తను బెండ్ అయినట్లుంది, అందుకే బ్లీడింగ్ అయింది. Don't worry, pain killer tablet వేయండి, కొంచెం రిలీఫ్ అవుతుంది. మార్నింగ్ వచ్చి చూస్తాను, ఈ లోపు పెయిన్ తగ్గకపోతే హాస్పిటల్కి తీసుకొని రండి అని అంటాడు. Thanks doctor అని చెప్పి కాల్ కట్ చేసి భూమి దగ్గరికి వస్తాడు ఆకాష్. అప్పటికే ఆమె కళ్ళు కొనల్లో నీరు చేరి చెంపలు తడిపేస్తుంది. ఒక్క నిమిషం అని తన మెడిసిన్ బాక్స్లో నుంచి మెడిసిన్ తీసి తనకి వేసి సారీ భూమి అని అంటాడు. నీ తప్పు ఏం లేదు ఆకాష్, నేనే బెండ్ అవ్వకుండా ఉండాల్సింది అని అంటుంది భూమి. తనని బెడ్ కానించి వెనుక పిల్లో పెట్టి పడుకుంటావా అని అడుగుతాడు. అవును ఇక్కడ పడుకుంటా అని ఆకాష్ హార్ట్ని చూపిస్తుంది. ప్లీజ్ వద్దు, ఇంకా పెయిన్ ఎక్కువ అవుతుంది ప్లీజ్ అంటుంది. ఇంకా కాదనలేక సరే అని తనకి పక్కగా పడుకొని భూమికి కంఫర్ట్గా పడుకొని తన తలని చిన్నగా హార్ట్ మీదకి తెచ్చుకుంటాడు. తన తలని నిమురుతూ ఇప్పుడు ఓకేనా అంటాడు. చాలా అని తన హార్ట్ మీద ముద్దు పెడుతుంది భూమి. అలా కాసేపటికి ఇద్దరు నిద్రలోకి జారుకుంటారు. మార్నింగ్ భూమి లేచేసరికి ఆకాష్ ల్యాప్టాప్లో మునిగిపోతూ కనిపిస్తాడు. గుడ్ మార్నింగ్ అంటుంది. గుడ్ మార్నింగ్ అని సమాధానం ఇస్తాడు. ఏంటి మార్నింగ్ మార్నింగ్ ల్యాప్టాప్ ఓపెన్ చేసావు, కొంచెం వర్క్ ఉందని పైకి లేచి తన దగ్గరికి వెళ్ళి నుదుట మీద కిస్ చేస్తూ ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతాడు. ఫైన్ అని స్మైల్ చేస్తుంది. నేను డాక్టర్ని రమ్మన్నాను, ఒకసారి చెక్ చేపిద్దాం అంటుంది. సరే నేను ఆఫీస్కి వెళ్తాను, ఏమైనా అర్జెంట్ అయితే కాల్ చేయి. సరే అని ఆకాష్ నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి అంటాడు టై కట్టుకుంటూ. గీతా కిరణ్ విషయం ఇంట్లో ఎప్పుడు మాట్లాడతావు? టై కట్టుకున్నవాడల్లా ఆగి గీతకి ఒక మంచి సంబంధం చూశాను, ఆ అబ్బాయి తరపున వాళ్ళు ఈవినింగ్ వస్తారు. షాకింగ్గా చూస్తుంది భూమి. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి.